తదుపరి మకర రాశి. ఈ సంవత్సరం మకర రాశి వారికి కొంత శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొంతవరకు అనుకూల కాలం అని చెప్పవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క సహోదర సహోదరుల మధ్య చిన్నపాటి ఆత్మీయ బంధాలు పెరగడానికి ఆస్కారాలు ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు చేయడానికి మంచి సమయం ఇది. ప్రేమ వివాహ విషయాలలో కొంత అనుకూలత ఉంటుంది. సంవత్సర ప్రథమార్థంలో కుటుంబంలో అనుకోని సంఘటనలు జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. జీవనాధారమైన వ్యాపారాలు సానుకూలంగా ఉంటాయి. మీ ఆర్థిక మూలాలను ప్రకలించి మిమ్మల్ని దెబ్బతీయడానికి చేసే ప్రయత్నం మిమ్మల్ని కొంతవరకు ఇబ్బంది పెడుతుంది. అన్ని విషయాలను జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు బాగా రాణిస్తాయి. గృహంలో చేసే శుభకార్యాలు అనుకూలిస్తాయి. ప్రభుత్వ సంబంధమైన పనుల కన్నా ప్రైవేటీకరణ సంబంధమైన పనులు ప్రాధాన్యత ఇస్తారు. స్పెక్యులేషన్కు దూరంగా ఉండండి. సుగంధ ద్రవ్యాలు, వస్త్ర వ్యాపారం, సౌందర్య సామాగ్రి, వైద్య పరికరాలు అమ్మేవారు, చిన్నపాటి వ్యాపారస్తులు ఈ సంవత్సరం వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మికమైన కార్యక్రమంలో పాల్గొని నీ జీవిత గమ్యం సత్యం ఏంటో మీరు తెలుసుకోవడానికి మంచి అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. కేతుగ్రహ సంచారం వల్ల జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చినప్పటికీ అవి తాత్కాలికంగా మాత్రమే ఉండును. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త అవసరం. మితిమీరిన ఆత్మవిశ్వాసం వలన స్వయంకృత అపరాధాల వలన నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ వ్యక్తులకు అనుకూలమైన కాలం. భవిష్యత్తు కార్యాచరణకు మునుముందుకు తీసుకెళ్ళడానికి రచనలు చేస్తారు. ఈ సంవత్సరం ఈ రాశివారు రుద్రపాశుపత హోమం, అలాగే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి అర్చన చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి.